మహాలక్ష్మి వదిన జనార్దన్ అన్నయ్య హాస్పిటల్కి వెళ్లకుండా సరాసరి ఇంటికొచ్చారేంటి అని చెప్పేసి చలపతిని రేవతి అడుగుతుంది. ఇప్పుడే రామ్ ఫోన్ చేశాడండి, మధుమితను డిశ్చార్జ్ చేశారంట, అందరూ కలిసి ఇంటికి వస్తున్నారంట అని చెప్పేసి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో గిరి అర్చన మధుమితను తీసుకొని కారు దిగుతూ ఉంటారు. ప్రీతి నువ్వు వెళ్ళి దిష్టి తీసుకురా అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. ప్రీతి వెళ్ళి దిష్టి తీసుకొని వస్తుంది. ఇక ఆ దిష్టిని మహాలక్ష్మి తీసుకొని మధుమితకు దిష్టి తీస్తుంది. ప్రీతి ఇది పారబోసేసిరా అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. ఇక మధుమితను మహాలక్ష్మి ఇంట్లోకి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు దిష్టి పారబోయడానికి ప్రీతి వెళ్తుంది. అక్కడ సాంబా టెన్షన్ పడుతూ ఉంటాడు. నువ్వేనంట కదా మా మధుమిత వదనకు స్లీపింగ్ పిల్స్ తీసుకొచ్చి ఇచ్చింది, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పేసి ప్రీతి సాంబకు వార్నింగ్ ఇస్తుంది. ఇక మహాలక్ష్మి మధుమితను ఇంట్లోకి తీసుకొని వచ్చి, ఏంటి మీరందరూ కలిసి నేను ఒక్కరోజు లేకపోయేసరికి మధుమితకు చనిపోవాలి అన్న ఆలోచన తీసుకొచ్చారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మధు ఏంటి అసలు ఇలా చేయటం కరెక్టేనా? నువ్వు ఇలా చేయటం చాలా తప్పు. ఏదైనా సరే మనకు ఈ జీవితాన్ని ఇచ్చింది సంతోషంగా జీవించటానికి, అంతేకాని ఆత్మహత్య ప్రయత్నాన్ని చేయటానికి కాదు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏదైనా కూడా బ్రతికుండి సంతోషంతో జీవితంలోకి ఆహ్వానించాలి, కానీ ఎప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పనులు చేయకు మధు, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. ఇక మధుమిత రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. నేను ఒక్కరోజు ఇంట్లో లేకపోయేసరికి మధుమితను ఎవరో ఫోర్స్ చేసి ఆత్మహత్య ప్రయత్నం చేసేలా చేశారు. ఎవరైనా సరే మధుమిత నా మనిషి, మధుమితకు ఏదైనా హాని కలిగిందో ఊరుకోను అని చెప్పేసి మహాలక్ష్మి అందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది విన్న సీత కోపం వచ్చి, నాకు తెలిసి ఒక కథ ఉంది, ఒక పెద్ద పామంట కొంతమందికి భయం చెప్తూ ఉంటుందంట కరవద్దు అనని, కానీ ఆ పామే ఎవరికీ తెలియకుండా కాటు వేసి పరిగెడుతుందంట. అలా ఉంది, చేయాల్సిందంతా చేసి మీరే మళ్ళీ మా అక్కకు జాగ్రత్తలు చెప్తున్నారు, మాకు నీతులు చెప్తున్నారా అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. మా అక్క జీవితంలోకి సంతోషాలు రాకుండా మా అమ్మ నాన్నల దగ్గర నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు. మా అక్కకు ఇక్కడికి తీసుకొచ్చిన దగ్గర నుంచి ఒక్క సంతోషమైనా మీరు ఇవ్వగలిగారా అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. మా అక్కను మీరే కావాలని ఆత్మహత్య ప్రయత్నం చేసే వరకు తీసుకెళ్లారు అని మహాలక్ష్మిని సీత అంటూ ఉంటే మహాలక్ష్మి కోపం వచ్చి, రామ్ సీత ఇలా మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడవేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవును రామ్, మేము అక్కడ ముంబైలో ఉండి కూడా అన్ని ప్రోగ్రామ్స్ని క్యాన్సిల్ చేసుకొని మధుమితకు ఇలా ఉందని రిటర్న్ వచ్చేసాము. అలానే మధుమితకు ఎంత ఖర్చు అయినా సరే మధుమితకు ట్రీట్మెంట్ చేపించమని చెప్పాము. అంతేకాదు ఇక్కడ మధుమితకు అండగా ఉంటామని చెప్పాము. ఇంకా ఇంతకన్నా ఏం చెప్తారు? సీత ఎందుకు మమ్మల్ని ఇలా అపార్థం చేసుకుంటుంది అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటాడు. ఏం అండగా ఉన్నారు మామయ్య? మా అక్కకు మీరు తీసుకొచ్చిన దగ్గర నుంచి ఒక్క సహాయమైనా చేశారా? మా అక్క జీవితంలో సంతోషం అనేది ఉండేలా చేశారా అని చెప్పేసి సీత నిలదీస్తూ ఉంటుంది. ఇక రామ్కి కోపం వచ్చి స్టాప్ it Sita అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. మీ అక్క ప్రాణాపాయం నుంచి బయటపడింది, మా పిన్ని ఇప్పుడే జర్నీ చేసి వచ్చింది, ఏంటి నీ గొడవ సీత అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు.
మా అమ్మా నాన్న ఎంత బాధపడుతూ ఇక్కడి నుంచి వెళ్ళారో చూడలేదా మామ అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. మీ అక్క మధుమితను ఇక్కడికి తనంతట తానే వచ్చింది, అయినా తను పరా ఇంటికి వెళ్ళలేదు కదా, మన ఇంటికే కదా వచ్చింది అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. మా అక్క మా అమ్మా నాన్నల దగ్గర ఉంటేనే మంచిది అని చెప్పేసి సీత చెప్తుంది. ఇక ఆ మాటలకు గిరి, అర్చన వాళ్ళు వెలివేస్తేనే కదా మధుమిత ఇక్కడికి వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటారు. మధుమిత ఇక్కడికి రాలేదు, తీసుకురాబడింది అని చెప్పేసి చలపతి అంటూ ఉంటాడు. అనయ్య నువ్వు కూడా అలానే వచ్చావు, మర్చిపోయావా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. చలపతి గారంటే మీ అన్నయ్య కాబట్టి ఇక్కడికి వచ్చారు, మధుమితకు ఎవరున్నారని ఇక్కడికి వచ్చింది అని చెప్పేసి రేవతి అడుగుతూ ఉంటుంది. మధుమితకు ఎవరూ లేరు, ఏ సహాయం చేసేవాళ్ళు లేరని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. అయినా మీతో గొడవ పడే ఓపిక నాకు లేదు, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. గిరి, అర్చన నాతో రండి, జన నువ్వు కూడా రా అని చెప్పేసి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి సీత, పిన్నితో ఎందుకు ఎప్పుడు చూసినా గొడవ పడుతూ ఉంటావు అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. పిన్నితో తనకి గొడవ పడటం అలవాటే కదన్నయ్య అని చెప్పేసి ప్రీతి అంటుంది. చిన్నపిల్లవి చిన్నపిల్లలా మాట్లాడు, పెద్దల మాటలు నీకు అవసరమా అని చెప్పేసి రేవతి ప్రీతిని అంటుంది. అత్తయ్య మీరు కూడా పిన్నితో గొడవ పడొద్దు, ఈ ఇంట్లో ఎవరు కూడా పిన్నితో గొడవ పడొద్దు అని చెప్పేసి రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా శివకృష్ణ, లలిత ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఏమండి, ఆ రోజుల్లో సుమతి ప్రేమించి పెళ్లి చేసుకుంది, అదే పని మధుమిత చేసింది. మధుమిత ఏ పని చేసినా కూడా సుమతిని తలుచుకుంటూ ఇద్దరిని తిడుతూ ఉండేవాళ్ళు. కానీ సుమతి ఎప్పుడు కూడా మనల్ని ఇబ్బంది పెట్టలేదండి. తను ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది, మీరు మొహం కూడా చూపించొద్దు అన్నారు. కానీ ఒకరోజు సుమతి మన ఇంటికి వచ్చింది పెళ్లి చేసుకున్న తర్వాత. మీరు ఆ రోజు ఏం మాట్లాడారో గుర్తుందా అని చెప్పేసి లలిత అడుగుతూ ఉంటుంది. ఇక శివకృష్ణ, లలిత ఇద్దరు కలిసి ఆ రోజును గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఒకరోజు సుమతి ఇంటికి వస్తుంది. అన్నయ్య నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. నువ్వు నన్ను కాదని నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయావు, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని నా ఇంటికి వచ్చావు, నిన్ను నా ఇంట్లో కూడా రానివ్వను అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటాడు. అన్నయ్య నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న అతను చాలా మంచివాడు, మీరు ఒప్పుకుంటే కనుక అతన్ని ఒక్కసారి మన ఇంటికి తీసుకొస్తాను అని చెప్పేసి సుమతి చెప్తుంది. ఇక ఆ మాటలకు శివకృష్ణ కోపం వచ్చి, నాకు నీ ముఖమే చూడటం ఇష్టం లేదు అంటే నువ్వు ప్రేమించిన వాడిని తీసుకొస్తావా, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో, నువ్వు ఈ గడప తొక్కడానికి కూడా వీల్లేదు అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటాడు. అన్నయ్య కొంగు చాచి అడుగుతున్నాను, ప్లీజ్ అన్నయ్య నాకు క్షమాభిక్ష పెట్టు అని చెప్పేసి సుమతి అడుగుతూ ఉంటుంది. క్షమాభిక్ష కాదు, కనీసం పసుపు కుంకాలు కూడా పెట్టను, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో ప్లీజ్ అని చెప్పేసి శివకృష్ణ కోప్పడుతూ మొహం మీదే సుమతికి డోర్ వేసేస్తాడు. ఇక బామ్మగారు ఏడుస్తూ ఉంటుంది. ఆ రోజు సుమతి మన ఇంటికి వస్తా అంటే మనమే రానివ్వలేదు. ఈ రోజు మధుమిత మనం పిలిచినా కూడా మన ఇంటికి రానంటుంది. ఇది కర్మ అనుకోవాలో ఏమనుకోవాలో అర్థం కావట్లేదండి. సుమతి ఎప్పటికైనా కూడా బ్రతికున్నంత కాలం మన పిలుపు కోసం ఎదురు చూస్తా అంది. ఇప్పుడు సుమతిని పిలవటానికి తను ఎక్కడుందో కనీసం మనకి తెలియదు. కానీ మధుమిత మాత్రం మనం పిలుస్తున్నా కూడా రావట్లేదు. మనం మధుమిత కోసం ఎదురు చూస్తున్నట్టు ఉంది. మన చెంపల మీద మనమే కావాలని కొట్టుకున్నట్టుందండి అని చెప్పేసి లలిత ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు శివకృష్ణ కూడా బాధపడుతూ ఉంటాడు.
ఇంకా మరోవైపు మహాలక్ష్మి వాళ్ళు రూమ్లోకి వెళ్తారు. మహాలక్ష్మి కోపంతో అర్చన చంప పగల కొడుతుంది. సారీ మహా అని చెప్పేసి అర్చన చెప్తూ ఉంటుంది. నేను ఇంట్లో లేనప్పుడు మధుమితను కనిపెట్టుకొని ఉండమని చెప్పాను కదా, అసలు మధుమిత సూసైడ్ అటెంప్ట్ చేస్తుంటే మీరు అలానే ఉండారా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మహా, మేము ఆల్రెడీ మధుమితను కనిపెట్టుకుంటూనే ఉన్నాము అని చెప్పేసి అర్చన చెప్తూ ఉంటుంది. సీత, రామ్ ఇద్దరు గుడికి వెళ్ళారు. రేవతి, చలపతి ఇద్దరు కూడా షాపింగ్ అని వెళ్ళారు. మధుమిత ఎందుకో బజార్కి వెళ్ళొచ్చింది, అప్పటి నుంచి మూడిగానే ఉంది అని చెప్పేసి అర్చన చెప్తుంది. ఎందుకు అసలు సీత ఏదో స్ట్రాంగ్గానే మధుమితకు చెప్పి ఉంటుంది, అందుకే మధుమిత సూసైడ్ అటెంప్ట్ చేసింది అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటాడు. మహా ఇచ్చిన హామీని కాదని చెప్పేసి మధుమిత ఎందుకు అలా చేసి ఉంటుంది? సీత నిజంగానే ఏమైనా చెప్పుంటుందా? సీతను ఒక కంట కనిపెట్టమని మీకు చెప్పాను కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అసలు ఇంట్లో ఏమీ జరగలేదు మహా, ఒక్కటే ఒకటి మధుమిత బజారుకు వెళ్ళి రావటమే ఏదో జరిగింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇకనైనా కేర్ఫుల్గా ఉండండి అని చెప్పేసి జనార్దన్, మహాలక్ష్మి ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. సరే మహా, ఇంకెప్పుడు కూడా ఇలా జరగనివ్వము, జాగ్రత్తగా ఉంటాం అని చెప్పేసి అర్చన ఇంకా గిరి చెప్తూ ఉంటారు. ఇంకా మహాలక్ష్మి కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈరోజు నా చెంప పైన పడ్డ దెబ్బకు ఎలాగైనా రివెంజ్ తీర్చుకొని తీరుతాను అని చెప్పేసి అర్చన అంటుంది. ఏంటి మహా వదిన మీద రివెంజ్ తీర్చుకుంటావా, బ్రతకగలవా అని చెప్పేసి గిరి అడుగుతూ ఉంటాడు. మహా మీద కాదు, ఆ వాచ్మెన్ సాంబగాడి మీద. ఆ సాంబగాడే స్లీపింగ్ పిల్స్ మధుమితకు ఇవ్వటం వల్ల మహా నన్ను కొట్టింది, పద వెళ్దాం అని చెప్పేసి గిరి, అర్చన కోపంగా అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంకా అర్చన తన రూమ్లో నుంచి బయటకు వస్తూ వస్తూ కొరడా తీసుకొని వస్తుంది. అది చూసిన ప్రీతి, ఏంటి పిన్ని ఎందుకు కొరడా తీసుకొచ్చారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళి సాంబను పిలుచుకురా అని చెప్పేసి అర్చన చెప్తుంది. ఇక ప్రీతి వెళ్ళి సాంబను తీసుకొని వస్తుంది. ఏంటి మేడం పిలిచారంట అని చెప్పేసి సాంబ అడుగుతూ ఉంటాడు. నీకు పెళ్లి చేద్దామని చెప్పేసి గిరి అంటాడు. నాకు పెళ్లి ఎప్పుడో అయిపోయింది సార్ అని చెప్పేసి సాంబ చెప్తాడు. పెళ్లి తాళితో కాదురా, కొరడాతో. మధుమితను చావు అంచుల దాకా తీసుకెళ్తావా, నిన్ను వదిలిపెట్టను అని చెప్పేసి అర్చన కొడుతూ ఉంటుంది. ఇంకా కొంచెం సేపటి తర్వాత అర్చన చేతిలో నుంచి గిరి కొరడా తీసుకొని, మధుమితకు నిజంగానే స్లీపింగ్ టాబ్లెట్స్ తెచ్చిచ్చి మమ్మల్ని భయపెట్టావు కదరా, మధుమితకి ఏమైనా అయి ఉంటే అప్పుడు మేము చావాల్సి వచ్చేది అని చెప్పేసి కొడుతూ ఉంటాడు. సారు క్షమించండి సారు, ఇంకెప్పుడు అలా చెయ్యను అని చెప్పేసి సాంబ మొత్తుకుంటూ ఉంటాడు. ఇక ప్రీతి గిరి చేతిలో నుంచి కొరడాన్ని తీసుకొని, వదినకేమైనా అయితే నీ సంగతి చెప్పేవాళ్ళం అని చెప్పేసి సాంబను కొడుతూ ఉంటుంది. ఇక ఆ సౌండ్లకు సీత ఇంకా రేవతి, చలపతి బయటకు వస్తారు. ఏం జరుగుతుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది సీత. వాళ్ళు మధుమితకు స్లీపింగ్ పిల్స్ తెచ్చిచ్చాడని చెప్పేసి సాంబను కొడుతున్నారు అని చెప్పేసి రేవతి చెప్తూ ఉంటుంది. వీళ్ళు మనుషులా లేకపోతే రాక్షసులా? మా అక్క చేసిన తప్పుకు పాపం సాంబానని అంతలా కొడుతున్నారు, సాంబన్న చచ్చిపోతాడేమో, ఈ విషయం మా అక్కకు తెలియాలి ఎలాగైనా అని చెప్పేసి సీత మనసులో అనుకొని, పిన్ని వెళ్ళి మా అక్కను పిలిచిరండి అని చెప్పేసి సీత చెప్తుంది. రేవతి మధుమిత దగ్గరకు వెళ్తుంది.
మధుమితను తీసుకొని వస్తూ ఉంటుంది. ఈలోపు చలపతి గిరి అర్చనల దగ్గరకు వెళ్ళి ఎందుకు సాంబన్ అంతలా కొడుతున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. వీడు ఏం చేశాడో తెలుసా, మధుమితకు స్లీపింగ్ టాబ్లెట్స్ తెచ్చిచ్చాడు అని చెప్పేసి గిరి అర్చన చెప్తూ ఉంటారు. అయితే సాంబ ఏం చేస్తాడు, మధుమిత తెమ్మన్నది కాబట్టి తీసుకొచ్చాడు అని చెప్పేసి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే మధుమిత వస్తుంది. అయితే అప్పుడు కొట్టాల్సింది సాంబన్నని కాదు మా అక్కని అని చెప్పేసి సీత చెప్తుంది. ఎందుకు సాంబను కొడుతున్నారు అని చెప్పేసి మధుమిత అడుగుతుంది. ఈ సాంబ మీకు స్లీపింగ్ టాబ్లెట్స్ తెచ్చాడు కదా, అందుకనే కొడుతున్నారు. వీళ్ళ గురించి నేను చెప్తుంటే నువ్వు వినట్లేదు కదక్క, వీళ్ళ విశ్వరూపం ఇదే అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇక గిరి అర్చన ఇద్దరు కూడా సైగలు చేసుకుంటూ ఉంటారు. ఉత్తుత్తిదే, మేము సాంబని కొరడాతో కొట్టట్లేదు, ఇది ఒక ఆట, కావాలంటే సాంబను కూడా అడుగు మధు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక సీత కొంచెంసేపు ఆలోచించి, ఓ ఇది ఆట, మీ ఆట నాకు కూడా బాగా నచ్చింది, నేను కూడా మీ ఆటలో జాయిన్ అవుతాను అని చెప్పేసి సీత చెప్తుంది. ఇక అర్చన చేతిలో నుంచి కొరడాను సీత తీసుకుంటుంది. ఇక దాంతో అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.